ఆయనేమో అక్కడ అవకాశం వస్తుందేమోనని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈయనేమో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నారు. దీంతో ఆ నియోజకవర్గంలో రాజకీయం నివురుగప్పిన నిప్పుల అంతు చిక్కని పరమార్థంలా తయారైంది. ఎవరికి వారుగా నేతలు వ్యవహరిస్తూ ఉండటంతో అనుచరులు అయోమయంలో పడిపోయారట. ఇంతకీ ఆయనెవరు, ఈయనెవరు, వీళ్ళ మధ్య పేచీకి కారణమెవరు?
అటు వేమూరులో అశోక్ బాబు, ఇటు సంతనూతలపాడులో నాగార్జున. పట్టు కోసం ఆయన, మార్పు కోసం ఈయన. కన్ఫ్యూజన్లో కాముగా ఉండిపోతోన్న క్యాడర్. సాధారణ ఎన్నికలకు ముందు మార్పులు చేర్పులు అంటూ వైసీపీ చేసిన ప్రయోగం చాలా మంది నాయకుల పొలిటికల్ రాతను పూర్తిగా మార్చేసింది. అటు వాళ్లు ఇటు, ఇటు వాళ్లు అటు అన్నట్టుగా సిట్టింగ్లను మార్చేసిన నాటి అధికార పార్టీ ఊహించని పరాభవాన్ని ఎదుర్కొంది. పార్టీ కుదేలవ్వడమే కాదు, చాలా నియోజకవర్గాల్లో నేతలు ముందుకు సాగలేని పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం వేమూరు, సంతనూతలపాడు నియోజకవర్గాల్లో అలాగే ఉంది సిట్యువేషన్. అక్కడి నేత ఇక్కడ, ఇక్కడి నేత అక్కడ మనసు పెట్టుకోవడంతో ఉన్న చోట బలంగా పనిచేయలేకపోతున్నారట. ఎస్సీ రిజర్వ్డ్ గా ఉన్న వేమూరు నియోజకవర్గంలో 2019లో విజయం సాధించిన మేరుగ నాగార్జున వైసీపీ హయాంలో మంత్రిగాను పనిచేశారు. కాంగ్రెస్ లో ఉన్నప్పటి నుండి ఇక్కడ బలమైన నాయకుడిగా ఎదిగిన నాగార్జున ఇక్కడ నుండి 3 సార్లు పోటీ చేసి ఒక్కసారి విజయం సాధించారు. అయితే సీనియర్ గా ఇక్కడ అందరికీ సుపరిచితుడైన నాగార్జునను గత ఎన్నికల్లో సంతనూతలపాడుకు పంపింది పార్టీ హైకమాండ్. సొంత ఇలాఖాను వదిలి వెళ్లడం ఏమాత్రం ఇష్టం లేకపోయినా అధిష్టానం ఆదేశాలతో అక్కడికి వెళ్లక తప్పలేదు. అక్కడ బూచేపల్లి ఫ్యామిలీ లాంటి బలమైన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ దొరికినా అంతర్గత కుమ్ములాటలతో ఓడిపోయారు నాగార్జున. ఓటమి తరువాత మళ్లీ వేమూరు వైపు చూస్తున్న నాగార్జునను అనూహ్యంగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రమోట్ చేసింది వైసీపీ హైకమాండ్. అయితే నియోజకవర్గం ఏదైతే ఏంటి, ముందు జిల్లా అధ్యక్షుడిగా పార్టీ కార్యక్రమాలు కానిద్దాం అన్నట్టుగా ముందుకు సాగుతున్నారు నాగార్జున. సాధారణ ఎన్నికలు ముగిసిన మొదట్లో వెంటనే వేమూరు షిఫ్ట్ అయిపోవాలని నాగార్జున భావించినా అధిష్టానం మాత్రం ఇప్పుడప్పుడే అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దని సంకేతాలివ్వడంతో అటు ముందుకెళ్లలేక ఇటు వెనక్కి రాలేక సందిగ్ధంలో పడిపోయారు. ఇక నాగార్జునకు బదులు వేమూరు నుండి బరిలో నిలిచి ఓడిపోయిన వరికూటి అశోక్ బాబు ఇప్పటికీ ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జ్గానే కొనసాగుతున్నారు. మెల్లమెల్లగా నియోజకవర్గంలో పట్టు సాధించాలని ప్రయత్నిస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చే ఎన్నికల్లో సత్తా చాటాలని ఇప్పటి నుండే బలమైన పునాది వేసుకుంటున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమంటూ ఈ మధ్య నియోజకవర్గంలో హడావిడి పెంచారు. భట్టిప్రోలు డ్రైన్లో గుర్రపుడెక్క తొలగించాలంటూ జలదీక్ష చేపట్టారు. అనంతరం ఇదే విషయమై రేపల్లెలో ఆమరణ దీక్షకు దిగగా పోలీసులు అరెస్ట్ చేసి ఆసుపత్రికి తరలించారు. ఇలా వరుస కార్యక్రమాలతో వేమూరు వైసీపీ క్యాడర్ను తన వైపు తిప్పుకోవాలని భావిస్తున్నారు అశోక్ బాబు.
అయితే అటు వేమూరు రావాలనుకుంటున్న నాగార్జున, ఇటు వేమూరులోనే తేల్చుకోవాలనుకుంటున్న అశోక్ బాబు వెరసి ఇద్దరు నేతల మధ్య క్యాడర్ కన్ఫ్యూజన్ అయిపోతోంది. తమ నాయకుడు మళ్లీ తిరిగి వస్తారన్న ఆశతో నాగార్జున అనుచరులు ఎదురుచూస్తూ ఉంటే తమ నాయకుడికి పట్టు ఎప్పుడు దొరుకుతుందా అని అశోక్ బాబు అనుచరులు ఆసక్తితో ఉన్నారు. దీంతో ఒకే పార్టీ ఇద్దరు నేతలన్నట్టుగా మారిన వేమూరులో క్యాడర్కు ఎవరితో కలిసి నడవాలో అర్థం కావడం లేదట. వైసీపీ పరిస్థితి ఇలా ఉండటంతో తన పని సులువన్నట్టుగా దూసుకువెళ్తున్నారు అధికార పార్టీ ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు. ప్రతిపక్షం ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుందంటూ ఆరోపణలు గుప్పిస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే మరింత దూకుడుగా ముందుకు వెళుతున్నారట. ఇదే పరిస్థితి కొనసాగితే పార్టీకి ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తోన్న వైసీపీ క్యాడర్ ఇన్ఛార్జ్ల విషయంలో హైకమాండ్ స్పష్టత ఇస్తే బావుంటుందని అభిప్రాయపడుతోందట.